Hello lovely people, ఇవాళ నేను మీకు వెరైటీ అయిన జంతికలు చూపిస్తున్నానండి. మామూలుగా మనం మినపప్పు జంతికలు చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇవాళ నేను చూపించే మినపప్పు జంతికలు ఏంటంటే మనకి కుక్కర్లో పెట్టుకు కుక్కర్లో మినపప్పును ఉడికించుకుని చేసుకుంటున్నాం అనమాట. ఎస్ అండి, కుక్కర్లో మినపప్పును ఉడికించుకుని దాంట్లో మనం ఎలా జంతికలు చేస్తామో ఇవాళ నేను మీకు చూపిస్తాను. ఇవి ఎంత కరకరలాడుతూ ఎంత టేస్టీగా ఉంటాయంటే ఇవి చేసుకోవడం ఇంకా ఈజీ అండి. మనకు రెడీగా ఇంట్లో మినపగుళ్ళు ఉంటాయి, బియ్యం పిండి ఉంటే చాలు, మనం ఈ జంతికలు చేసేసుకోవచ్చు. ఇవి చాలా హెల్దీ కూడా, మనం మినపప్పు వేస్ట్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా హెల్దీగా కూడా ఉంటాయి. చూడండి, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయో ఈ జంతికలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. సో ఈ జంతికలు ఎలా చేయాలో మనమైతే ఇవాళ చూసేద్దాం. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ముందుగా ఒక కప్పు మినపప్పును తీసుకుని బాగా రెండు మూడు సార్లు దీన్ని కడిగేసి దీన్ని మనం కొంచెం నీళ్లు పోసుకుని కుక్కర్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా కడిగేశాక కొంచెం నీళ్లు పోసుకోండి, ఎక్కువ నీళ్లు పోసుకోకండి. ఒక రెండు కప్పులు నీళ్లు పోసి దీన్ని బాగా ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు దీన్ని అయితే ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇలా చూడండి, మనకి ఇలాగా మినపపిండిని పేస్ట్ చేసుకున్నాం. దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను నేను ఇవాళ. తర్వాత మనం దీంట్లో ఒక కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. ఇది మనం ఏ బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, మనం అంగట్లో కొనుక్కున్న బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు మిషన్లో ఆడించుకున్నది ఇంట్లో ఉంటే అదైనా తీసుకోవచ్చు. నాలుగు కప్పుల కొలతండి. ఒక కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోండి. ఫస్ట్ దీంట్లో జీలకర్ర కొంచెం వేసుకోండి. తర్వాత వాము, నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇవాళ దీంట్లో కారం వేయలేదు, నాకు జంతికలు తెల్లగా ఉంటే బా నాకు ఇష్టం అండి, అందుకని నేను వేయలేదు. మీరు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ జంతికల పిండిని ఆ మినపగుళ్ళ పేస్ట్లో ఉన్న తడితో ఫస్ట్ కలపండి. నీళ్లు ఫస్ట్ పోయకండి. దీంట్లో చూసుకోండి, కొంచెం నీళ్లు కొంచెం అవసరమైతే నీళ్లు తగినట్టు కొంచెం పోసుకుని పిండిని కలుపుకోండి. మరీ జారుగా కలుపుకోకండి, మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం నీళ్లు పట్టాయి నాకు ఇవాళ, ఒక రెండు నుంచి మూడు చెంచాలు నీళ్ళు అయితే పట్టాయి. అవి నేను వేసుకుని దీన్ని చాలా సాఫ్ట్గా మంచిగా ముద్ద చేసి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనకి ఇవి జంతికలు చేసుకునే ఇది అచ్చులు ఉంటాయి కదండి, దాన్ని మనం ముందుగా ఫిక్స్ చేసుకుందాం. నేను ఇవాళ అయితే ఈ సైజు జంతికల ప్లేట్ దీంట్లో వేసాను. తర్వాత దీన్ని ఇలా ఇది ఈ ఈ ఇన్స్ట్రుమెంట్ మీ దగ్గర ఉంటే జంతికలు చేయడం చాలా ఈజీ అండి. చేతులు అస్సలు నొప్పి పుట్టవు. మీకు కొంచెం కష్టమైనా కూడా ఇది ఇన్వెస్ట్ చేసి ఒక్కసారి తీసుకున్నారంటే ఇది బాగా యూస్ఫుల్ అండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బిగినర్స్ కోసం అయితే ఇలా గరిటెలో మనం నిదానంగా ఫస్టే దీన్ని జంతికల్ని ఇలా పిండేసుకుని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం ఆయిల్లో వేసేటప్పుడు చేయి కాలకుండా బాగా షేప్ కూడా కరెక్ట్గా బాగా వస్తాయన్నమాట జంతికలకి. నేను ఇవాళ ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను. నేనైతే డైరెక్ట్గా నూనెలో కూడా పిండేస్తానండి, కానీ మీకు బిగినర్స్ అయితే ఒకవేళ చూపించడానికి నేను ఇలా చూపించాను. నూనె బాగా వేడయ్యిందండి. మీడియం ఫ్లేమ్లో నూనె పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న జంతికల్ని దీంట్లో వేసేద్దాం. ఇవి వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఆల్రెడీ మినపప్పు ఉడికిపోయింది కాబట్టి మనకి ఒక ఐదు నిమిషాల్లో అయితే ఇవి బాగా ఉడికిపోతాయి, వేగిపోతాయి. ఇప్పుడు చూడండి, నూనెలో చక్కగా దండిగా బబుల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా తగ్గిపోయి నూనె బాగా ప్లెయిన్గా అయిపోతుంది. అంతవరకు వీటిని వేయించాలి. అప్పుడు దీంట్లో ఉన్న తడి మొత్తం పోయినట్టు జంతికలు బాగా కరకరలాడుతూ వేగిపోయినట్టు మనకు అర్థం అనమాట. సో ఇప్పుడు చూడండి, దండిగా బబుల్స్ ఉన్నాయి. మనం ఇంకా కొంచెం సేపు వీటిని వేయించాలి. మధ్య మధ్యలో ఇలా రెండు వైపులా తిప్పుకుని బాగా మంచిగా ఒక కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తుందండి, చాలా లైట్ కలర్ వస్తుంది. అంతవరకు వీటిని అయితే మనం వేయించుకోవాలి. ఇవి నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి. ఇవి ముసలి వాళ్ళు కూడా తినచ్చు. చాలా ఇది శనగపిండితో చేయలేదు కాబట్టి మనకి ముసలి వాళ్ళకైనా పెట్టచ్చు, చిన్న పిల్లలకు కూడా చాలా హెల్దీ అనమాట. సో ఇవి వేగడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది. మనం నిదానంగా వీటిని వేయించేసుకుని రెండు వైపులా తర్వాత దీన్ని మనం ఆయిల్లోంచి ఇలా తీసేయండి. చూడండి, మీకు ఇప్పుడు తెలుస్తుందా మనం వేసిన దానికి దీనికి బాగా పొంగే జంతికలు. ఎందుకంటే మనం దీన్ని మినపప్పుని ఉడికించాం కాబట్టి ఇంకా ఇంకా క్రంచీగా ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట ఈ జంతికలకి. సో మనం ఇలాగా అన్నీ వేయించేసుకుని దీన్ని చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నామంటే ఒక నెల రెండు నెలల వరకు ఏమీ కావండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. పైగా హెల్దీ కూడా కాబట్టి ఇలాంటి స్నాక్స్ మనం ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేస్తే ఈవినింగ్ అలా టీతో పాటి, కాఫీతో పాటి, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడానికి కూడా చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఇవి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజ్జీ.